గురజాల తాలూకా పెన్షనర్స్ సంఘం ఆధ్వర్యంలో కంటి ఉచిత శిబిరాన్ని పెన్షనర్స్ భవనంలో ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల పట్టణం తెలుగుదేశం పార్టీ పట్టణ కన్వీనర్ అడప శ్రీనివాసరావు పాల్గొని రుబ్బెన కట్ చేసి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ అసోసియేషన్ వారు పెన్షన్దారులకు చేస్తున్న సేవలు ఎంతో అభినందనీయమని, అదేవిధంగా రామలింగారెడ్డి మ్యాక్స్ విషన్ కంటి వైద్యశాల వారు అందిస్తున్నటువంటి సేవలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. SGPA జిల్లా వైస్ ప్రెసిడెంట్ సత్యనారాయణ చేతుల మీదుగా పెన్షన్దారులకు పెన్షనర్ గుర్తింపు కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల, karempudi, రెంటచింతల పెన్షన్దారులు పాల్గొన్నారు.
కూర్చో. పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున అంటే 93 మందికి పరీక్షలు చేయడం జరిగింది. అందులో 43 మందికి ఆపరేషన్ చేయడానికి నిర్ణయించారు. అంతేకాకుండా ఈరోజు పెన్షనర్స్కి హెల్త్ కార్డ్స్ తీయడానికి కొరకు సత్యనారాయణ గారు వచ్చారు. ఆయన ద్వారా మేము హెల్త్ కార్డుని కూడా అందరికీ తీయాలనుకుంటున్నాం. ఇప్పుడు కొంతమందికి అవుతుంది. ఇంకా తీయాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే తర్వాత వస్తే మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయన ద్వారా మీకు ఈ హెల్త్ కార్డులని చేయించి శ్రీను గారు, అడపా శ్రీను గారు ధర్మాన చిన్న ఈ
నేను కాదు, మీరే ముఖ్యం.
మీ పేరు చెబుతున్నాను, మరి లేకుండా మనిషి లేకుండా చేతి బాబు.
కార్యక్రమాన్ని ప్రారంభించారు. రండి చూడండి, హెల్త్ కార్డులన్నీ కూడా తీపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఎంతమంది వచ్చినా మీ సమస్యలు ఉంటే సమస్యలు కూడా పరిష్కరించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అందరూ మన ఈ క్యాంపుకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ
ఇప్పుడు జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారు.
అవి చల్లవు ఇప్పుడు ప్రజెంట్. ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ అని పేరు మారింది. ఆ పేరుతో హెల్త్ కార్డు మేము మార్చిస్తున్నాం ఫ్రీగానే ఇక్కడ వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో. అలానే మీ ఫోన్ నెంబర్ పాతది పోయినా కూడా కొత్త నెంబర్ కూడా యాడ్ చేస్తున్నాము. మీ ఫోటోలు కనుక చిరాగ్గా ఉండి బాగాలేకపోయినా కొత్త ఫోటోలు కూడా ఇప్పుడే ఎక్కిస్తాం. ఇక్కడే 5 నిమిషాలు ఎక్కిస్తాం. అన్నీ ఫ్రీగానే చేసి పెడుతున్నాం. అంతా వెంకటేశ్వర గారు చేపిస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు రాలేకపోతే ఎవరైనా సరే వెంకటేశ్వర గారికి కలిస్తే నా నెంబర్ ఇస్తారు మీకు.
తరపున మరి శ్రీ డాక్టర్ రామలింగారెడ్డి గారి హాస్పిటల్ ఇక్కడ ఉన్నటువంటి పెన్షనర్స్ స్టాఫ్ అందరికీ మరి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇలాంటి కార్యక్రమం చేయడం అనేటువంటిది మరి రిటైర్డ్ అయినా కానీ 60 సంవత్సరాలు దాటి రిటైర్డ్ అయినా కానీ ఇలాంటి కార్యక్రమం చేయటం వాళ్ళకి చాలా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి కంటి ఆసుపత్రి అంటే తెలుసు మనకి, మరి ముసలి వాళ్ళు కానీ వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటుంటారు. వాళ్ళకి ఈ విధంగా ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా హెల్త్ కార్డులు ఇవ్వటం, మరి పెన్షనర్స్ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించడం అనేటువంటిది చాలా శుభసూచకం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి మరి మీ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, పెన్షనర్స్ అందరూ కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ, మరి నన్నును మన ఎంపీటీ చర్మల హనుమంతరాయని ఆహ్వానించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి స్టాఫ్కి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హాస్పిటల్.